జ్ఞాపకం పెట్టుకోండి శంకరాచార్యుల వారు జాతి ఎందు మనకి ఇచ్చారు ఆడ మగ పిల్ల పెద్ద ప్రతి వారికి శ్లోకం నోటికి రావాలి తప్పులు లేకుండా చదవాలి ఇందులో ఒక ఉంది ఆ శ్లోకంలో ఆ శ్లోకంలో అక్షరాలు మారాయా వ్యతిరేక్త అర్థాలు వస్తాయి అందుకని తప్పులు చదవకుండా చక్కగా చదవడం నేర్చుకుని చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అలవాటు చెయ్యండి స్నానం చెయ్యగానే ఒక్కసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ కట్టుకున్న తువ్వాలతో అందులో బాలల భక్తికి అమ్మవారు పొంగిపోతుంది కూర్చుని అమ్మ చరత్నాం శిశితటా చూటమకుట వరత్రాస స్ఫటిక పుస్తకరా సకృన్నవసత సన్నిదతే మధు క్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయ అని రోజు అది చదవడం నేర్పండి మీరు కోటి రూపాయలు ఇచ్చినప్పుడు మీ మనవడిని రక్షించుకున్న కన్నా ఈ ఒక్క శ్లోకాన్ని మీ మనవడికి మీరు నేర్పారా వాడి జీవితాన్ని అంతటిని మీరు రక్షిస్తారు ఏదో ఒకనాడు వాడు చెప్పగా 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 వాడి మనస్సు నిలబడుతుంది ఆనాడు అమ్మ కృప వాడి ప్రసరిస్తుంది అమ్మ అనుగ్రహం కలిగిందా వాడు ఏ స్థితికైనా వెళ్ళొచ్చు అందుకని ప్రతి వాళ్ళు మాకెందుకండి మేము పెద్దవాళ్ళం అయిపోయాయి కదా మాకెందుకు శ్లోకాలు అనుకోకండి జ్ఞానము కావాలి కదా భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానము ఆత్మ జ్ఞానము లోపల స్థిరపడడానికి అది ప్రసరించడానికి పరమ హేతు గొప్ప శ్లోకాన్ని వాళ్ళ శంకర భగవత్పాదులు మనకి కృప చేశాడు